అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను స్పెషల్ స్వీటు చేస్తున్నానండి. ఈ స్పెషల్ స్వీటు ఏమిటో మీకు చూపిస్తున్నాను. శనగ లడ్డులు. శనగ లడ్డు అంటే శనగపిండి లడ్డు. మనం తిరుపతిలో లడ్డు ఎలా తయారు చేసుకుంటామో స్వీటు షాపులలో లడ్డు ఎలా తయారు చేస్తున్నానో అంతకంటే మించి మంచిగా తయారు చేస్తున్నాను ఇంటిలోనే. 2 గ్లాసుల శనగపిండి తీసుకున్నానండి. 2 గ్లాసుల శనగపిండి ముందుగా జల్లించి పెట్టుకున్నాను. జల్లించుకోవాలి, ఎక్కడ నలకలు లేకుండా చూసుకొని జల్లించుకొని, పిండి స్మూత్గా ఉండాలంటే జల్లించుకోవాలి. 2 గ్లాసుల పిండిని అయితే తీసుకున్నాను. కాస్తంత ఒక పిరికెడు మిగిలింది, అయినా కలిపేసుకోవచ్చు. ఇది మనము నా మనమరాలి పుట్టినరోజు సందర్భంగా స్వీటు ఇంట్లో తయారు చేస్తున్నాను. పూర్తిగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎంత నమ్మకంగా, ఎంత ఆరోగ్యంగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిది అనేది ముందుగా తడిపి పెట్టుకోవాలి. మనము మిగతా అన్నీ తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి, కానీ ముందు మాత్రం పిండి కలుపుకొని పక్కన పెట్టుకుంటే పిండి కొద్దిగా నానుతుంది. మంచిగా మనకు బూందీ అనేది మంచిగా చాలా క్రిస్పీగా వస్తుంది. ఇంకా దీంట్లో ఏమీ వేయనక్కర్లేదండి. చూసారా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మరీ లూజ్ అయిందంటే కష్టమవుతుంది. కొద్దిగా టైట్ ఉంటే కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. అందుకని నేను కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా కలుపుతున్నాను. ఇలా కలుపుకుంటేనే మనకు బూందీ అనేది లడ్డూకు చాలా మంచిగా వస్తుంది. నేను కొలతలు చెప్పాను కదా, 2 గ్లాసులు పిండి తీసుకున్నాను. మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు. అలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం పిండిని అయితే చాలా స్మూత్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోయంగానే ఉండలు వచ్చేస్తుంటాయి. ఆ ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక్క చిటికెడు, చిటికెడు అంటే చిటికెడే సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేస్తే కూడా మంచిగా టేస్ట్ వస్తాయి అన్నమాట. దాని గురించి, టేస్ట్ గురించి అయితే ఇంకా నేను 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నాను కదా. 2 గ్లాసుల శనగపిండికి వాటర్ సరిపడా నేను చూపించిన విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. అంటే వాటర్కి ఏం కొలత లేదండి, మనం ఎలా మనం చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మనం దానికోసము ఇంకా పాకం పట్టుకోవాలి కదా. ఆ పాకం కోసం ఒక బౌల్ తీసుకున్నాను. అదే గ్లాస్ అయితే తీసుకున్నాను. కొలతలకు మాత్రం అదే గ్లాస్ మాత్రం తీసుకున్నాను. ఆ గ్లాస్తో ఇంకా మనం 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నప్పుడు 2 గ్లాసులు పంచదార పడుతుంది, అంటే షుగర్ 2 గ్లాసులు పడుతుంది. తీపి తక్కువ తినాలి అనుకుంటే గ్లాసున్నర వేసుకున్నా సరిపోతుంది. ఎక్కువ కావాలంటే 2 గ్లాసులు వేసుకోండి. ఇంకా నేను మా మన్మరాలు బర్త్డే కదా, కొద్దిగా స్వీట్ స్వీట్గా ఉండాలన్నట్టు కొద్ది 2 గ్లాసులు వేస్తున్నాను. అయినా కొలతకు ఒక పిండి గ్లాసుకు ఒక గ్లాసు షుగర్ వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనకు హోటల్ స్టైల్ అంటే స్వీటు షాప్ స్టైల్లో చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పడుతుందండి. ఎందుకంటే నేను చూపిస్తున్నాను, హాఫ్ గ్లాస్ చూపిస్తున్నాను, తర్వాత హాఫ్ గ్లాసు వేస్తాను. ఎందుకంటే షుగరు అనేది పంచదార అనేది బాగా కరగడానికి ముందు వాటర్ పోసి పెట్టాను. ఇప్పుడు దానికోసం లడ్డూ కోసము మన డ్రై ఫ్రూట్స్ అన్నీ చూపిస్తున్నాను మీకు ఏమేమి వేయాలో అన్నది. లడ్డూకు మన డ్రై ఫ్రూట్స్ చాలా అవసరము. నేను కిస్మిస్లు, తర్వాత జీడిపప్పు, తర్వాత పుచ్చగింజలు అనేది, పుచ్చగింజలు మనకు మార్కెట్లో ప్యాకెట్ల రూపంలో దొరుకుతాయి. ఈ పుచ్చగింజలు కూడా వేస్తున్నాను. లడ్డూకు చాలా టేస్టీగా వస్తుందండి. అక్కడక్కడ స్వీటు, అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే లడ్డు అనేది రుచి అనేది ఇంకా ఎక్కువ టేస్టీ వస్తుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆ పాక మనము డ్రై ఫ్రూట్స్లన్నీ వేయించుకుందాం. స్టవ్ వెలిగించి మన కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి, ఎక్కువ నెయ్యి వేయద్దండి, ఎందుకంటే మన స్వీట్ కదా ఇది, లడ్డు కదా, ఎక్కువ మనకు ఆయిల్ కానీ మనం ఏది కానీ ఎక్కువ వేయకూడదు అనమాట. అంటే సరిపడా డ్రై ఫ్రూట్స్ వేయించడానికి సరిపడా నెయ్యి తీసుకున్నాను, ఒక గరిట నెయ్యి తీసుకున్నాను. ఆ నెయ్యిలో ఈ డ్రై ఫ్రూట్స్లన్నీ వేయించుకోవాలి. చక్కగా అన్నీ బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాల్సిందే ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సపరేట్గా వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించుకోవచ్చు, కానీ ఒకటి వేగుతుంది ఒకటి వేగదు. కానీ అందుకని సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. ఇప్పుడు కిస్మిస్లు కూడా మంచిగా తాజాగా ఫ్రెష్గా వేయించుకోవాలి. కొందరు కిస్మిస్లు వేయించకుండా అలాగే వేస్తారు, వేసినా కూడా బాగుంటుంది. వేయించి వేస్తే ఏమవుతుందంటే కొద్దిగా తీపి తక్కువ అవుతుంది. ఎందుకంటే మనం లడ్డు కదా, లడ్డుకు ఆ తీపి అనేది కొంచెం తక్కువ అవుతుంది.
తక్కువైనప్పుడు ఇలా జీడిపప్పు కిస్మిస్లు వేయించుకున్నాం కదా, ఇప్పుడు పుచ్చ పలుకులు అంటే పుచ్చగింజలు కూడా వేసుకుంటాను. కానీ పుచ్చగింజలు వేసి అలా వేసి ఇలా తీసేయాలి, లేదా చిటపటలాడుతూ అన్నీ ఎగిరిపోతాయి. తొందరగా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా పాకము కరిగిపోయింది కదా, సగము గ్లాసు వాటర్ వేస్తా అన్నా కదా, అవి కూడా వేసాను అనమాట. మీకు చూపించలేదు కానీ ఒక్క గ్లాసు వాటర్ వేసాను. 2 గ్లాసులు పంచదారకు ఒక్క గ్లాసు వాటర్ వేస్తే పాకం అనేది కరెక్ట్గా సరిపోతుంది లడ్డూకు. మనం బూందీ తయారు చేస్తాం కదా ఆ లడ్డూకు, అది ఆ పాకం కరుగుతూ ఉంటుంది. మనం మిగతా పనులు చేసుకోవాలి కదా. ఒక 10, 10, 10, 15 విలాచీలు అంటే యాలకులు దంచి పెట్టుకోవాలి. ఫ్రెష్గా దంచుకుంటే మంచి సువాసన వస్తుంది లడ్డు, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా పాకాన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అడుగంటిందంటే మాడు వాసన వస్తుంది కదా. అలా కలుపుతూనే ఉండాలి. ఒక కన్ను పాకం పైన వేస్తూ ఉండాలి, మరో పని చేసుకుంటూనే ఉండాలి. అలా అయితేనే మనకు పాకం అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ నురగంతా వెళ్ళిపోతే మనకు పాకం తయారైనట్టు లెక్క. చూడండి, నేను చూపించాను కదా. కొద్దిగా అలా వేలితో తీసుకొని సాగదీస్తే కొద్దిగా జిగటగా ఉండాలి అంతే, పాకం రానక్కర్లేదు. ఇప్పుడు లవంగాలు ఏలకుల పొడి కూడా వేశాను, అంటే విలాచి పొడి కూడా వేశాను. విలాచి పొడి వేసిన తర్వాత ఇంకా పాకం తయారైపోయినట్టే. పాకాన్ని మనం చూసుకొని వెంటనే దింపేసుకోవాలి. లేదంటే కొద్దిగా పాకము గట్టిపడింది అనుకోండి, అప్పుడు మళ్ళీ పాకం అనేది గట్టిగా అయిపోతుంది. మనం చూపించాను కదా, అలాగే తయారు చేయాలి. ఇప్పుడు మనం బూందీ చేసుకోవడానికి అదే కడాయి పెట్టాను, డ్రై ఫ్రూట్స్ వేయించిన కడాయి. ఆ కడాయిలో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ లడ్డూలో అండి, మనము తిరుపతి లడ్డు మనం తీసుకుంటాం చూడండి ప్రసాదము, అందులో పచ్చకర్పూరం వేస్తారు. మీకు తెలుసో తెలియదో కానీ నేను చెప్తున్నాను. పచ్చకర్పూరం అనేది ఆ లడ్డులో వేయడం వల్ల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు అంత టేస్టీగా ఉంటుంది, అంత గుమగుమలాడుతూ ఉంటుంది. ఒక్క నెల రోజులైనా లడ్డు అనేది పాడవదనమాట, అంత అంత గుమగుమలాడుతుంది. కొద్దిగా నేను చూపించాను కదా, ఒక్క చిటికెడు పచ్చకర్పూరము మనం పాకంలో కలిపేసుకోవాలి. పచ్చకర్పూరం మనము చేతితో నలుపుతూ ఉంటేనే ఆ రూమ్ అంతా మంచి సువాసనతో వెదజల్లుతూ ఉంటుంది. ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న పిండి ఈ మోతాదుగా తయారైందండి. మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి అలా కలుపుకున్న తర్వాత మనం చూసుకోవాలి. ఇలా గరిటకు అంటుకున్నట్టుగా ఉండాలి పిండి అనేది. మనం కలిపిన పిండి గరిట చూపిస్తున్నాను కదా, వేలు పెట్టి చూపిస్తున్నాను కదా, గరిటకు అంటుకున్నట్టుగా ఉండాలి. ముద్ద ముద్దగా ఉండొద్దు, మరీ జారుగా ఉండొద్దు, గరిటగా నేను చూపించినట్టుగా ఉండాలి. ఇప్పుడైతే పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటికి లడ్డూ కోసం తయారు చేసుకునే ప్రాసెస్ ఉంటుంది. కొద్దిగంత ఆ పిండిని ఆయిల్లో వేసుకుంటే, వేసిన వెంటనే అలా తేలితే మనకు ఆయిల్ అనేది రెడీ అయినట్టు. వేడి అనేది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు జల్లిగంట తీసుకున్నానండి. మనము పెద్ద పెద్ద ఏదైనా వంటలు చేసుకుంటాం చూడు, అప్పుడు అవసరం ఉంటుంది కదా, చక్రాలు కానీ ఇంకా ఏదైనా మనం చేసుకున్నప్పుడు జల్లిగంటను వాడతాం కదా, ఆ జల్లిగంటితో నేను బూందీ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా జల్లిగంట పైన గరిటెతో వేసుకుంటూ బూందీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, అదే విధంగా చేసుకోవాలి. ఎంత పెద్ద ప్రయాస ఏం లేదండి, లడ్డు చేయడము చాలా సులభమే. కానీ కొద్దిగా టైం బట్టి మనం అన్నీ ప్రిపేర్ చేసుకునే దాంట్లోనే టైం పడుతుంది. ఇలా అన్నీ బూందీ అనేది కొందరండి వంట సోడా వేస్తారు. మన పిండిలో, శనగపిండిలో కలిపేటప్పుడు వంట సోడా వేస్తే అవి కొద్దిగా ఉబ్బినట్టుగా ఉంటాయి. నాకెందుకో వంట సోడా వేస్తే ఆయిల్ లాగేస్తుందని నాకు అనుమానంతో వంట సోడా వేయలేదు. ఉట్టిగా పిండి కలిపాను, కొద్దిగా సాల్ట్ వేసాను, చూపించాను కదా. ఇప్పుడు బూందీ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ వేగకూడదండి బూందీ. ఎక్కువ వేగితే క్రిస్పీ క్రిస్పీగా అయిపోతుంది. బూందీ అనేది సగము వేగాలి. మనం బిర్యానీ రైసు ఎలా సగం ఉడకబెట్టి బిర్యానీ చేస్తామో అలాగే బూందీ అనేది సగమే వేగాలి, ఆయిల్లో సగం వేగాలి, పూర్తిగా వేగొద్దు. మనము మిక్చర్కి తయారు చేస్తాం చూడండి బూందీ, అలా వేగాయదనుకోండి లడ్డు అనేది చాలా టైట్గా వస్తుంది, గట్టిగా వస్తాయి అన్నమాట. ఇలా నేను చెప్పిన విధంగా వేయించుకోవాలి బూందీ. బూందీ మనకు పర్ఫెక్ట్ వస్తే లడ్డు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సగం వేగేంత వరకే ఉంచి మనము అటు ఇటు కలుపుకుంటూ చూసుకుంటూ మంట హై కాకుండా మరీ లో కాకుండా మీడియం సైజు మంట పెట్టుకోవాలి. మీడియం సైజు బూందీ మీడియం సైజు లేదా కొద్దిగా హైలో పెట్టుకుంటే అట్లా మాడకుండా ఉంటుంది. ఇక్కడ మనకు బూందీ అనేది మంచిగా తయారవుతుంది. ఇలా ఈ మాత్రము వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, అంతే వేయించుకోవాలి, పక్కన వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఓకేనా? నేను చెప్పిన విధంగా చేసుకోండి. మీరు ఎంత పెద్ద ఫంక్షన్ అయినా కూడా, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న బర్త్డేలు కానీ, ఇంకా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటే, పండగల పూట అయినా, దీపావళికి అయితే స్వీట్ ఎక్కువ వాడతాం కదా, అలా దీపావళి, దసరా, వినాయక చవితి, వినాయకుడికి కూడా లడ్డూలు ఇష్టం కదా. అలా ఈ లడ్డూలు చేసి మనం ఇంట్లోనే దేవుడికి మంచిగా ఫ్రెష్గా ఎటువంటి కల్తీలు లేకుండా, ఆయిల్ కల్తీ లేకుండా, పిండి కల్తీ లేకుండా, మనం బజార్లో కొంటాము, స్వీట్ హౌస్లో కొంటాము, ఎంత కల్తీలు ఉంటాయండి, ఎంత ఆయిల్ మనకు వాడిన తర్వాత మనకు స్వీట్ తయారు చేస్తారు. అలాంటివి కాకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది, మంచి పుష్టికరంగా పిల్లలు తినవచ్చు, పెద్దవాళ్ళు తినవచ్చు కదా. అయితే ఇంకా అంతా పిండి ఇలాగే అంతా బూందీని తయారు చేసుకోవాలి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క వాయి తీసేస్తున్నాను వేగానే. ఇంకా పిండి అంతా అలాగేనండి, పిండి అంతా అలా వేసుకుంటూ బూందీ తయారైన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇంకా లాస్ట్ అయిపోయింది. ఇంకా ఇది తీయగానే నేను ఇంకా బూందీ ఎలా తయారు చేయాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అన్న సంగతి నేను చూపిస్తాను. ఇది ఆఖరి వాయి అండి, అంటే ఇది ఇంకా లాస్ట్ పిండి అనమాట బూందీ చేయడము. ఇంకా కొద్దిగా లాస్ట్లో కొంచెం ఉండలు వచ్చాయి చూడండి, ఆ ఉండలు మాత్రం నేను ఇంకో ఏం చేయాలో నేను చూపిస్తాను. ఓకేనా? ఇంకా ఇవన్నీ తీసేసుకున్న తర్వాత మనం బూందీకి అన్నీ రెడీ చేసుకున్నట్టేనండి. ఇంకా బూందీ రెడీ చేసి ఉండలు కట్టుకోవాలి అంతే. నేను ఉండలు ఉండలుగా బూందీ వచ్చింది అని చూపించాను కదా, అది మిక్సీ పట్టుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను. ఆ ఉండలు ఉండలన్నీ మిక్సీని కావాలని ఉండలు చేసి పెట్టాను. ఆ బూందీ ఉండలు కట్టినట్టుగా ఉంది కదా బూందీ, ఆ ఉండలను మిక్సీ పట్టి ఈ బూందీలో కలిపేసుకోవాలి. చూడండి బూందీ ఇట్లా వస్తుంది. మనం కొంచెం వంట సోడా వేసుకున్నామనుకోండి కొద్దిగా ఉబ్బుతుంది. వంట సోడా వేయలేదు కాబట్టి మామూలుగా వచ్చింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆ ఉండలు బూందీ మిక్సీ పట్టుకొని ఇందులో కలుపుకోవాలి, ఈ బూందీలో కలుపుకోవాలి. నేను అందుకనే కొద్దిగా ఉండలు వచ్చేటట్టుగా బూందీ పిండి వేశాను. ఇప్పుడు అంతా కలుపుకుంటే, ఎందుకంటే ఇలా చేయడం ఎందుకంటే లడ్డు కట్టేటప్పుడు అనమాట కొద్దిగా విడిపోకుండా చక్కగా తయారవుతుందన్నమాట. ఉండగట్టినప్పుడు చక్కగా ఉండ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఈ పాకము గోరువెచ్చగా ఉందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే మన పిండి మనకు బూందీకి పాకం అనేది తొందరగా పట్టుకుంటుంది. అందుకని ఇంకా అంతా బూందీ అంతా పాకంలో వేసేస్తున్నాను. వేసి ఇంకా మనము ఉండలు కట్టుకోవడానికి రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. పాకం పట్టేటట్టుగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి మనం. ఎందుకంటే బూందీ క్రిస్పీగా ఉంటుంది కదా. బాగా కలుపుకున్న తర్వాత బాగా పాకం పడుతుంది దానికి. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని కలుపుకొని బాగా కలిపిన తర్వాత ఒక్క 10 నిమిషాలు పక్కకు పెట్టాలండి. ఒక్క 10 నిమిషాలు మనం అలా కలిపిన తర్వాత పక్కకు పెడితే పాకం అనేది బూందీకి బాగా పడుతుంది. ఆ బూందీ లోపలికి వెళ్ళి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అన్నమాట. బూందీ లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కలుపుతున్నాను కదా, ఇలా నేను చేసిన విధంగా చేయండి. లడ్డు అనేది వేస్ట్ కాదు, ఖరాబ్ కాదు. మనం ఎంతో రుచిగా ఎంతో పవిత్రంగా ఇంట్లో లడ్డు తయారు చేసుకున్నప్పుడు దేవుడి ప్రసాదంగా మన దేవుడికి రోజు ఒక లడ్డు పెట్టినా కూడా శనగ లడ్డు వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. శనగ లడ్డు రోజు ఒక లడ్డు దేవుడికి ప్రసాదం పెట్టుకొని మనం స్వీకరించవచ్చు. దేవుడికి వెంకటేశ్వర స్వామికి శనగ లడ్డు ఎందుకు ఇష్టం అంటే, వకులాదేవి వెంకటేశ్వర స్వామికి లడ్డు ఇష్టం అని చెప్పి ఆదిమానవులు అప్పట్లో అప్పుడు కాలంలో ఆదిమానవులు కదా, వాళ్ళతో చేయించి వకులాదేవి ఆ వెంకటేశ్వర స్వామికి ఎదురు బుట్టలల్లో ఆ లడ్డును ప్రసాదంగా ఇచ్చేదంట. ఆ స్వామి ఆ లడ్డు తిని ఎంతో ఆనందంగా, అమ్మ ఇంకా లడ్డు కావాలి, అమ్మ ఇంకా లడ్డు కావాలి అని చెప్పి అడిగేవాడంట. అలాగని శనగ లడ్డు వెంకటేశ్వర స్వామికి ఆ వకులాదేవి తరపున ఆదిమానవులతో చేయించిన లడ్డు వకులాదేవి ఆ వెంకటేశ్వర స్వామి తన కుమారుడైన వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అని చెప్పి ఆ స్వామి అడిగినప్పుడల్లా వెంకటేశ్వర స్వామికి ఇలా శనగ లడ్డును తయారు చేసి ఆమె స్వయంగా ఎదురుబుట్టలో పెట్టి ఆ స్వామికి ప్రసాదంగా ఇచ్చేదంట. స్వామి ఎంతో ఆనందంగా స్వీకరించేవాడంట.
అందుకని స్వామికి శనగలడ్డు ఇష్టం అని చెప్పి ఈ శనగలడ్డు అనేది స్వామికి ఎక్కువ తిరుపతిలో తిరుపతి లడ్డు ఈ శనగలడ్డుతో శనగపిండితోనే తయారు చేస్తారు. అలాగే ఈ ఇప్పుడు మనం పిండి 10 నిమిషాలు కలిపి ఈ పాకంలో కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఉండలు చేస్తున్నాను. ఒక్కొక్క ఉండ మనం తినే సైజు, అంటే మనం ఇంట్లో కాబట్టి మనం ఏ సైజు చేసుకున్నా కూడా పర్వాలేదు. అందుకని నేను చిన్న సైజు ఒక నిమ్మకాయ కంటే ఒక పెద్ద నిమ్మకాయ అనుకోండి, ఆ పెద్ద నిమ్మకాయ సైజు అయితే చేస్తున్నాను. అన్నీ ఇంకా లడ్డూలు తయారు చేసుకోవడమే ఇప్పుడు. ఇంకా లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసాము, సేమ్ తిరుపతి లడ్డు లాగానే చేశానండి. టేస్ట్ అయితే నాకు స్వామివారి లడ్డు గుమగుమలాడుతూ ఉంటుందో మన చేతికి వచ్చినప్పుడు అలాగే నాకు అలాగే అనిపిస్తుంది. ఏం వేసాను, అన్నీ వేసాను కదా, పచ్చకర్పూరం కూడా వేశాను. స్వామివారి లడ్డులో చూడండి పచ్చకర్పూరం స్మెల్ ఎంత బాగా వస్తుందో, సువాసన లడ్డు మన చేతిలోకి వస్తుంది అనగానే మన ముక్కుల్ని ఆ వాసన తట్టేస్తుంటుంది. అన్ని లడ్డూలు అయితే ఉండలు చేసేసాను. ఇంకా ఒక్క 5 నిమిషాలు ప్లేట్లోనే అలాగే ఉంచి మనం ఏదైనా డబ్బాలోకి కానీ ఏదైనా బాక్స్లోకి కానీ తీసి పెట్టుకోవచ్చు. రోజు ఒక లడ్డు స్వామివారికి నైవేద్యంగా పెట్టి మనం స్వీకరించాలి. అంతేనండి. నా మనమరాలి గురించి, నా మనమరాలు బర్త్డే గురించి, పుట్టినరోజు గురించి ఈ లడ్డు తయారు చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. మన తిరుపతి ప్రసాదం తిన్నట్టుగానే అనుభూతి కలుగుతుంది. అలాగే చేశాను కాబట్టి మీరు కూడా నేను చేసిన విధము, నేను చేసిన కొలతలు కరెక్ట్గా చేసుకొని మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి. ఓకేనండి. ఇదేనండి మన తిరుపతి లడ్డు ప్రసాదం, మా ఇంట్లో తయారు చేసిన, నేను తయారు చేసిన తిరుపతి లడ్డు ప్రసాదం. ఓకేనా? మీరు నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా పవిత్రంగా స్వామికి నైవేద్యం పెట్టుకోవడానికి వీలవుతుంది. ఓకేనండి. బాయ్ అండి. నమస్తే.